హలో అండి, నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే బాగున్నాము. నేను ఇలా లేత బెండకాయలు తీసుకుని ఫ్రై చేస్తున్నాను. ఈ ఫ్రై అయితే చాలా బాగుందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా వేడి వేడి అన్నంలో ఇలా నెయ్యి వేసుకుని బెండకాయ వేపుడు వేసుకుని తింటే ఆహా చాలా బాగుందండి. చారు కూడా పెట్టాను. నాకు చారుతో పని లేకుండా అన్నం మొత్తం కలిసిపోయిందనమాట. ఈ ఫ్రై చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఎంత బాగా ఉడికిందో. లేత బెండకాయలు కంపల్సరిగా ఉండాలన్నమాట. చూసారా ఎంత బాగుందో అండి కర్రీ అయితేని. ఇప్పుడు ఈ వేపుడు ఎలా చెయ్యాలో చూసేద్దామండి. రండి మరి చూపిస్తాను మీ అందరికీ వేపుడు ఎలా చేసుకోవాలో చూసేయండి. ఇప్పుడు ముందుగా ఒక మూకుడు తీసుకుని పొయ్యి వెలిగించి పొయ్యి మీద పెట్టానండి. ఇందులో ఒక్క టీ స్పూన్ ఆయిల్ వేసాను. వేసి మసాలా తయారు చేసుకోవాలండి. మెయిన్ ఈ మసాలానే మనకి ఆ బెండకాయ ఫ్రైకి ముఖ్యం అన్నమాట. ముందుగా మనం ఒక 5-6 అదే మన కూరను బట్టి నేనైతే ఒక 8 కాయలకి దగ్గర దగ్గర తీసుకున్నాను కదండి. ఇవి వేపుకోవాలండి. ఈ ఎండుమిరపకాయలు వేపేసిన తర్వాత కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు పప్పులు వేసుకోవాలి. పప్పులు ఏం వేసుకోవాలంటే వేరుశెనగ గుళ్ళు, ఒక చిన్న చూసారు ఎన్ని వేసాను, చిన్న మూతలు ఉంటాయి కదండి, అది మా పోపులు బాక్స్ ఇదిగోండి, దాంట్లతోటి అన్నీ వేసాను అనమాట. ధనియాలు, మినప్పప్పు, జీలకర్ర ఇవన్నీ వేపాలన్నమాట అండి. చిన్న మంట మీద దోరగా వేపాలి. ఎంత చక్కగా వేపుకుంటామో ఈ మసాలా పొడి. మసాలా ఏం కాదండి, ఇది చాలా బాగుంటుందండి మనం ఈ బెండకాయ ఫ్రైకి. రుచి అంతా ఇవి మసాలాలోనే వస్తుంది అనమాట. ఇప్పుడు కొద్దిగా వేగిన తర్వాత వెల్లుల్లి గుడ్లు ఒలిసి పెట్టుకున్నానండి, అవి వేస్తున్నాను. ఇంకా దగ్గర వేగేటప్పటికి అప్పుడు కొంచెం నువ్వులు చూసారా, ఇలా లేతకాయలు అయితే బాగుంటాయి అన్నమాట. ఇలా లేతకాయలు తీసుకుని ఫ్రై చేసుకుంటే ఆహా ఏమి రుచి అన్నట్టు ఉంటుందండి. నేనైతే ముందు పెద్ద పెద్ద కాయలే తీసుకున్నాను, మళ్ళీ సగం చేశానండి తర్వాత. అంటే మనం మూకుడు చిన్నది కదా, మళ్ళీ వేగుతాయో లేదని ఆఫ్ చేశాను అనమాట వీటిని. చూడండి ఇలా కోసుకోవాలన్నమాట అండి ఇవి. చూడండి ఎంత లేతకున్నాయో. శుభ్రంగా కడిగేసి 2-3 సార్లు శుభ్రంగా క్లాత్ వేసి తుడిసేసానండి వీటిని, తడైతే లేకుండానే. మనం కోసుకున్న తర్వాత వేలుతోటి ఇలాగా మనం కొంచెం మనం ఇందులో మసాలా కూరాలన్నమాట అండి బెండకాయలో. ఓకేనండి.
చెయ్యి జాగ్రత్తగా కొయ్యాలండి, నాకంటే అలవాటే చాకుతో కొయ్యడం. చూడండి, అలా ఖాళీ చేయాలన్నమాట బెండకాయని. మొత్తం అన్నీ అలా కోసేద్దాం. చూసారా, మొత్తం అన్నీ కోసేస్తున్నాను. కోసేసిన తర్వాత మనం ఈ మసాలా చల్లారిన తర్వాత పూర్తిగా చల్లారి పెట్టాలి. మనం వేపుకున్న మసాలా ఉంది కదండి, అది చాలా లేతకాయలు ఉంటాయి చూడండి, అవే బాగుంటాయి అన్నమాట. నేను కొన్నవి చాలా లేతగా ఉన్నాయండి, అందుకని కూర కూడా సూపర్ వచ్చిందనమాట అండి. ఇలా చేయమని మా అమ్మాయి చెప్పిందండి, మా చిన్నమ్మాయి చెప్పింది, బాగుంటుందమ్మా ఇలా చెయ్యంటే నేను ట్రై చేశాను, చాలా బాగుందండి. చూసారా, పోపు అయితే ఇలా వేపుకోవాలి. పోపు పచ్చిగా ఉందనుకోండి మసాలా అదే వేగడం, కూర తేడా వచ్చేస్తుంది అనమాట. కమ్మటి వాసన వచ్చే వరకు వేపుకోండి, సరేనా. చల్లారింది కాబట్టి నేను మిక్సీ పెట్టేస్తానండి మెత్తగానే. ఇప్పుడు మిక్సీ పెట్టాను చూడండి, ఆ మాత్రం నలిగిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేయాలి కదండి మరి కూరకే, అందుకు ఇందులోనే ఉప్పు వేసేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పెట్టేద్దామండి, ఓకేనా. ఉప్పు కూడా ఈ వర్షాలకి ముద్దలా అయిపోతుందండి సాల్ట్ కూడా. చూసారా, మళ్ళీ పెట్టాను. ఇప్పుడు ఏం చేయాలంటే కొద్దిగా నీళ్ళు వేయాలండి ఈ మసాలా పొడిలో. కొద్దిగా వాటర్ వేసి ముద్దలా కలుపుకోవాలి. చూపిస్తానండి. ఇలా వాటర్ వేసుకుని మనం ఇప్పుడు మసాలా ముద్దలాగా తయారు చేద్దాం దీన్ని. చూసారండి, అది ముద్దలైంది కదా. ఇప్పుడు మనం ఈ బెండకాయ మనం ఘాటు పెట్టింది ఉంది కదా, అందులో స్టఫ్ చేయాలన్నమాట అండి. ఈ బెండకాయలో ఈ మసాలా ఇలాగా చూసారా, మొత్తం బెండకాయలన్నీ ఇలాగా ఫిల్ చేసేసుకోవాలండి మసాలాతోటి. మీరు ఇలా ఎప్పుడన్నా వండారో లేదో చెప్పండి నాకు. మీరు కూడా ఇలా ట్రై చేయండి, వండకపోతే మీరే అంటారు చాలా బాగుందని. అయితే లేత బెండకాయలు తీసుకోండి, ముదురు బెండకాయలు అయితే ఉడకవు, సరేనండి. మొత్తం అన్నీ ఇలాగా ఫిల్ చేసేద్దామండి. నేను ఎప్పుడు ఫ్రై అంటే చిన్న ముక్కలు కోసేసి ఒక్కోసారి పోపు పెడతాను, ఒక్కోసారి పోపు వేసి పెడతా వేపుడు చేస్తాను. ఒక్కోసారి ఏం చేస్తానంటే ఓన్లీ వేపేసి ఉప్పు కారం వేసేస్తాను అనమాట. అలా కూడా బాగుంటుంది. కానీ ఇలాగ డిఫరెంట్గా చాలా బాగుందండి. అన్నంలో మనం కలుపుకుంటే అన్నం అంతా కలిసిపోతుంది అనమాట. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఈ బెండకాయ వేపుడు వేసుకుని తింటే అండి ఆహా అన్నట్టు ఉందన్నమాట. నేను ఎప్పుడు తినలేదండి, ఇవాళే తిన్నాను నేను. చూసారా, మొత్తం అన్నీ ఇలా తయారు చేసుకున్నాను. ఇప్పుడు ఏం చేద్దామండి, మొత్తం తయారైపోయినాయి కాబట్టి మళ్ళీ పొయ్యి మీద అదే మూకుడులో కొంచెం నూనె వేసి పక్కన చారు మరుగుతుందండి, బెండకాయ వేసి చారు పెట్టాను. చూసారా, చారు అయితే మరుగుతూ ఉంది. ఫ్రై కదా అని నేను చారు పెట్టానండి. అయినా చారు అవసరం లేకుండానే నాకు కూరతో సరిపోయిందనమాట. చూడండి, నూనె ఇలా వేసుకుని మొత్తం ఈ బెండకాయ మనం స్టఫ్ చేసుకున్న బెండకాయ ముక్కలన్నీ ఈ మూకుట్లో పేర్చేయాలన్నమాట అండి. ఒక 2 పెద్ద స్పూన్ తోటి 2 స్పూన్లు వేసుకున్నాను ఆయిల్. చూసారా, అదండి. ఆయిల్ కూడా ఎక్కువ అవసరం ఉండదండి. ఇలా మొత్తం అన్నీ బెండకాయలు ఈ మూకుట్లో పెట్టేద్దాం. చిన్న మంట మీదే పెడదామండి. పెద్ద మంట పెట్టామనుకోండి మాడిపోతాయి. చిన్న మంట మీద చక్కగా మగ్గిపోతాయి అన్నమాట అండి. చూసారా, మొత్తం అన్నీ ఇలా పెట్టేద్దాము. చాలా సింపుల్ అండి, టేస్ట్ మాత్రం సూపర్ అండి. మీకు కూడా నచ్చుద్ది, ఇలా వండించి చూడండి, మీరు వండి చూడండి, ఓకేనండి. నాకు నచ్చితేనే నేను చెప్తానన్నమాట. చిన్న మంట మీద పెట్టి మూత అయితే పెట్టేసాను. చూడండి, మూత తీసి చూసాను ఒకసారి ఎలా మగ్గినాయో చూడండి. నూనె అలా కదులుతూ ఉంది, ఇవి మగ్గుతూ ఉన్నాయన్నమాట. ఒక్కసారి టర్న్ చేద్దాం వాటిని, ఇంకో పక్కకి కలుపుకుందామండి. ఈ మసాలా మహత్యం అండి, అంత బాగుంది వేపుడి. చూసారా, ఇలాగా. ఇప్పుడు మళ్ళీ కాసేపు మగ్గనిద్దామండి. ఎక్కువ ఆయిల్ అవసరం ఉండదండి. చక్కగా టేస్టీగా మనం బెండకాయ వేపుడు తినొచ్చు అనమాట. ఇప్పుడు బెండకాయ ముక్కలకు ఉప్పు పట్టాలి కదండి, అందుకు కొంచెం ఉప్పు అయితే వేసి మళ్ళీ కలుపుతాను ఒకసారి. బెండకాయ ముక్కలు మరి మనం ఉప్పు వేయలేదు కదండి, స్టఫింగ్లోనే వేసాం. అందుకు మళ్ళీ బెండకాయలకి ముక్కకి ఉప్పు పట్టాలని మళ్ళీ కాస్త జల్లాను అనమాట.
ఇదిగోండి ఇలా వేగిపోయినాయి చూసారా. కొంచెం పేస్ట్ మిగిలితే నేను వేసేసానండి, అందుకని ఎక్కువ మనకి గ్రేవీ కింద కనిపిస్తుంది. ఇదిగోండి నిజంగా ఎంత లేత బెండకాయల మూలనే చక్కగా మగ్గిపోయినాయి అన్నమాట. ఇదిగోండి వేపుడు ఇలా వచ్చిందనమాట. నేను మాత్రం తిన్నాను, సూపర్ ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఇదిగోండి నేనైతే నెయ్యి వేసుకుని వేడి వేడి అన్నం పెట్టుకున్నాను, నెయ్యి వేసుకున్నాను. ఈ బెండకాయ ఫ్రైతో తిన్నాను అనమాట. చాలా నచ్చేసింది నాకు, అందుకే మీకు చెప్తున్నా. ఓకేనా? ఎన్నిసార్లు చెప్తున్నారు ఏంటి అనుకోకండి. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా అండి? సూపర్ అంటే సూపర్ అనమాట. Thank you అండి అందరికీ.